నగరంలో విడ్జ్ అకాడమీ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలలో ముందుకు పోయే విధంగా నిర్వాహకులు రాజేష్ ఈ కార్యక్రమం ఉన్నత చదువులు చదివేందుకు ఇది ఉపయోగపడుతుందని నిర్వాహకులు రాజేష్ ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమాన్ని అన్ని వర్గాల విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని విద్యారంగంలో ఉన్నత విద్యను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యావంతులు కె ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Karimnagar నుండి మరి ఐఐటి నీట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కలలను నెరవేర్చేందుకు karimnagar నుండే జాతీయ స్థాయి ఐఐటి అండ్ నీట్ ర్యాంకులను ఇవ్వాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఈరోజు విడ్జీ అకాడమీని లాంచ్ చేయడం జరుగుతూ ఉన్నది. నిజంగా విద్యార్థుల యొక్క టార్గెట్ ఐఐటి లేదా నీట్ కనుక అయినట్లయితే వాళ్ళకి ఇంటర్మీడియట్తో పాటుగా ఐఐటి అండ్ నీట్కి సంబంధించినటువంటి కోచింగ్ను, కోచింగ్తో పాటు కౌన్సిలింగ్ సపోర్ట్ చేస్తూ అనునిత్యం వాళ్ళ రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ లోపల ముందుండాలనేటువంటి ముందుంచాలనేటువంటి ఉద్దేశం కొద్దీ విడ్జీ అకాడమీని వాళ్ళ karimnagarలో గ్రాండ్గా లాంచ్ చేయడం జరిగింది.
karimnagarలో విడ్జీ అకాడమీ ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా వారి ఫౌండర్ను శ్రీ రాజేశ్వరరావు గారిని మేము అభినందిస్తున్నాను. చక్కటి ఆలోచనతో, వ్యక్తిగత శ్రద్ధ, వ్యక్తిగత కౌన్సిలింగ్తో ఈ యొక్క విడ్జీ అకాడమీ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. karimnagar ప్రజలు విడ్జీ అకాడమీ ద్వారా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు లాభం పొందాలని ఆశిస్తున్నాను.
A part of Vijay Academy. I proudly announce that Karimnagar division is going to have a great opportunity in the name of Vijay Academy. The aspirants who are having a desire of I I T and needs, no doubts, join in Vijay Academy. Your dreams will be fulfilled by our academy.